దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామములో నా వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభువారు శరీరధారిగా ఈ భూమి మీద ఆయన జీవిస్తున్న కాలములో ఒక కనాను స్త్రీ తన కుమార్తె దయ్యం పట్టి బాధపడుతున్నదని, తన కుమార్తెను బాగు చేయమని ఆ కనాను స్త్రీ, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేస్తూ యేసయ్యను వెంబడిస్తూ ఉన్నది. కానీ యేసయ్య ఏ మాట చెప్పడం లేదు, ఆయన వెళుతూ ఉన్నాడు. ఆయన వెంట ఉన్న శిష్యులు వాళ్ళంటున్నారు, అయ్యా ఆమె కేకలు వేస్తూ ఉంది, మనల్ని వెంబడిస్తూ ఉన్నది, ఒకసారి ఆమె బాధ ఏందో, ఆమె ఇబ్బంది ఏందో, ఆమె బాధ ఏంటో ఒకసారి చూడయ్యా అంటే ఆయన వెళుతూ ఉన్నాడు. ప్రియులారా, యేసయ్య అన్నాడు ఆ సమయంలో, ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజల్లో నశించిన వారి యొద్దకే మనుష్య కుమారుడు వచ్చాడు అని ఆ మాట చెప్పినప్పుడు ఇంకా ఆ స్త్రీ ఇంకా కేకలు వేస్తూ ఉంది, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని. ప్రియులారా, అప్పుడు యేసయ్య అంటాడు, పిల్లల రొట్టె ముక్క తీసి కుక్క పిల్లలకు వేయటం యుక్తము కాదు అని యేసయ్య అంటాడు. అయినా ఆ స్త్రీ అంటది, అయ్యా, యజమానులు తమ బల్ల మీద భోజనం చేస్తున్నప్పుడు పిల్లలు ఆ యొక్క యజమానులు భోజనం చేస్తున్నప్పుడు ఆ బల్ల మీద నుంచి పడే ముక్కలు కుక్క పిల్లలు కూడా తింటాయి కదా అని తనను తాను తగ్గించుకొని, మేము కుక్క పిల్లలమే, మమ్మను కరుణించయ్యా అన్నప్పుడు అప్పుడు యేసయ్య అంటున్నాడు, అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని చెప్పగానే అదే గడియలో ఇంటి దగ్గర ఉన్న తన కుమార్తె స్వస్థత పొందింది. ఆ బిడ్డ యొక్క దయ్యము వదిలిపోయింది. ప్రియులారా, ఈనాడు దేవుని బిడ్డలుగా ఉంటున్న మనమందరం, ఈనాడు మన విశ్వాసం ఎలా ఉన్నది? ఈ వాక్యాన్ని వింటున్న మీరు, మీ విశ్వాసం ఎలా ఉన్నది? కానీ యేసయ్య దగ్గరికి వచ్చిన ఆ కనాను స్త్రీ యొక్క విశ్వాసం చాలా గొప్పగా ఉన్నది. యేసయ్య దగ్గరికి వచ్చి, యేసయ్యా నన్ను కరుణించయ్యా, నా కుమార్తెను బాగు చేసేదాకా నేను నిన్ను విడువనయ్యా అన్నట్లుగా పట్టుదలతో యేసయ్యను వెంబడిస్తూ ఉన్నది. గొప్ప విశ్వాసముతో యేసయ్యను వేడుకుంటుంది. గొప్ప తగ్గింపుతో యేసయ్యను వేడుకుంటా ఉన్నది. ఈనాడు దేవుని బిడ్డలమైన మనలో ఎంత విశ్వాసం ఉన్నది, ఎంత తగ్గింపు ఉన్నది, ఎంత ప్రార్థనలో పట్టుదల మనకున్నది. ప్రియులారా, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కూడా ఒక తండ్రి యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా నా కుమారుని దయ్యం పట్టి ఇదిగో నీళ్ళలో అగ్నిలో పడగొట్టి చంపాలని చూస్తుందయ్యా, నా కుమారుణ్ణి రక్షించయ్యా అని ఒక తండ్రి తన కుమారుని కొరకు యేసయ్య దగ్గరికి వస్తే యేసయ్య అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అంటాడు. ప్రియులారా, ఈనాడు యేసయ్య బిడ్డలుగా ఉంటున్న మనం విశ్వాసముతో దేవుణ్ణి వేడుకుంటే మనకున్న బాధలు, మనకున్న సమస్యలు ఏవైనా కావచ్చు, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కానీ మనలో విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు. మనలో ఎంత తగ్గింపు ఉందని దేవుడు చూస్తున్నాడు. ప్రార్థనలో ఎంత పట్టుదల మనకున్నదని దేవుడు చూస్తున్నాడు. ప్రియులారా, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు గొప్ప విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు. ఎంత తగ్గింపుతో నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని దేవుడు చూస్తున్నాడు. ఎంత పట్టుదలతో నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని దేవుడు చూస్తున్నాడు. కనాను స్త్రీలో గొప్ప విశ్వాసం కనబడుతూ ఉన్నది, గొప్ప పట్టుదల కనబడుతూ ఉన్నది, గొప్ప తగ్గింపు కూడా కనబడుతూ ఉన్నది. అందుకనే యేసయ్య ఆ యొక్క స్త్రీ యొక్క కుమార్తెను ముట్టి స్వస్థపరిచాడు, దయ్యాన్ని వెళ్ళగొట్టాడు. ఆ తండ్రి కూడా తన కుమారుణ్ణి యేసయ్య దగ్గర తీసుకొస్తే, అయ్యా నేను నమ్ముతున్నానయ్యా, అల్ప విశ్వాసం రాకుండా అవిశ్వాసం రాకుండా నాకు సాయం చేయమంటాడు.
అప్పుడు ఆ తండ్రి యొక్క కుమారుణ్ణి కూడా దేవుడు స్వస్థపరుస్తాడు. సాతానా ఈ కుమారుని విడిచి వెళ్ళిపోమంటాడు. బాల్యం నుంచి నీళ్ళలో అగ్నిలో పడగొట్టాలి, చంపాలనుకున్న ఆ దుష్ట దయ్యం, మూగ చెవిటి దయ్యం వెళ్ళిపోయింది ప్రియులారా. ఆ కనాను స్త్రీ కూడా తన కుమార్తె కొరకై దేవుణ్ణి వేడుకున్నప్పుడు ప్రియులారా ఆ కుమార్తెని యేసయ్య స్వస్థపరిచాడు. అందుకే దేవుని బిడ్డలుగా ఉంటున్న మనం మన విశ్వాసాన్ని మనం పరీక్షించుకోవాలి. మొదటి కొరింథీ ఈ యొక్క రెండవ కొరింథీ పత్రికలో పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో పౌలు అంటాడు ఆ సంఘంతో, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు పరిశోధించి మిమ్మల్ని మీరు శోధించి పరీక్షించి చూసుకోండి అంటాడు. సంఘంతో పౌలు అంటాడు రెండవ కొరింథీ పదమూడు ఐదులో, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరు శోధించుకొని మిమ్మల్ని మీరు పరీక్షించుకొని చూసుకోండి అంటాడు. ఈనాడు దేవుని బిడ్డలుగా ఉంటున్నాం, విశ్వాసులుగా క్రైస్తవులుగా బ్రతుకుతున్నాం. మనకెంత విశ్వాసం ఉన్నది ప్రియులారా? ఈ వాక్యాన్ని బట్టి నీవు ఇకనైనా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని వేడుకో, తగ్గింపుతో దేవుని వేడుకో, ఒక పట్టుదల కలిగి దేవుణ్ణి వేడుకో. ప్రియుల, మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ పరిస్థితిలో ఉన్నా సరే దేవుడు నీ ప్రార్థన వింటాడు. ఎప్పుడు నువ్వు గొప్ప విశ్వాసంతో దేవుణ్ణి వేడుకోవాలి, గొప్ప తగ్గింపుతో నువ్వు దేవుణ్ణి వేడుకోవాలి, ఒక గొప్ప పట్టుదలతో నువ్వు దేవుణ్ణి వేడుకోవాలి. అప్పుడే నీ జీవితాల్లో దేవుడు అద్భుతములు చేస్తాడు. కనాను స్త్రీ యొక్క గొప్ప విశ్వాసాన్ని దేవుడు చూశాడు. మరి ఈనాడు మనకున్న విశ్వాసం ఎలా ఉన్నది? మనలో కూడా గొప్ప విశ్వాసం ప్రియులారా మనలో ఉన్నదా? గొప్ప తగ్గింపు మనలో ఉన్నదా? ఎంతవరకు నువ్వు పట్టుదలతో దేవుని వేడుకుంటున్నావు? కనుక మనల్ని మనము కూడా మనలో ఎంత విశ్వాసం ఉన్నదని మనల్ని మనం పరీక్షించుకుందాం. మనము కూడా కనాను స్త్రీ వలె గొప్ప విశ్వాసంతో దేవుణ్ణి వేడుకుందాం. అట్టి విశ్వాసం దేవుడి వాక్యాన్ని వింటున్న మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. ఆనాడు కనాను స్త్రీ యొక్క గొప్ప విశ్వాసాన్ని చూసి తన కుమార్తెను మీరు బాగు చేసిన దేవుడవు నాయన. ఒక తండ్రి కూడా తన కుమారుణ్ణి నీ దగ్గర తీసుకొచ్చినప్పుడు అతని విశ్వాసాన్ని చూసి, ఇదిగో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని తన కుమారుణ్ణి కూడా మీరు స్వస్థపరిచిన దేవుడు, మీకు స్తోత్రాలు. యేసయ్యా, ఈనాడు మా జీవితాల్లో కూడా మేము విశ్వాసంతో నిన్ను వేడుకుంటే మా ప్రార్థన కూడా మీరు ఆలకిస్తున్నట్టున్న దేవుడు అయ్యా, మీకు స్తోత్రాలు. ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్నా వారిలో ఎవరు ఏ సమస్యలతో ఉన్నా ఒకసారి వారిని కరుణించండి, వారిని దర్శించండి అయ్యా. వారికి ఉన్న పరిస్థితులు ఏవైనా సరే ప్రభువా వారిని దర్శించండి. ఆయన ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. మేము కూడా ఒక గొప్ప విశ్వాసంతో నిన్ను వేడుకొని అనేక శ్రమల నుంచి, అనేక శోధనల నుంచి విడిపించబడకు మీరు కృప చూపండి. ఏ సమస్యలున్నా, ఏ శోధనలున్నా ప్రతి ఒక్కరిని మీరు దర్శించి, ప్రతి ఒక్కరిని విడిపించి నీకు సాక్షులుగా ప్రభువా నిలబెట్టమని ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా పరలోకం నుంచి, ఆ పరలోకం నుంచి మీరు దీవించమని యేసు నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా ఆశీర్వదించునుగాక.